Hi hello welcome back to our channel Chinninagu Teluguvlogs. Today mini vlog వచ్చేసి పిల్లల లంచ్ బాక్స్లోకి అయితే నేను lemonpulihora అయితే చేశానండి. ఎలా చేశాను అనేది ఈరోజు వీడియోలో అయితే చూపిస్తాను. చాలా సింపుల్ అనమాట. మనకు టైం లేనప్పుడు పిల్లలకైతే లంచ్ బాక్స్లోకి అయితే నేను lemonpulihora అయితే చేస్తూ ఉంటాను. చాలా పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. మనకి పని కూడా చాలా ఈజీగా అవుతుంది. ఎలా చేశాను అనేది ఈరోజు చూపిస్తాను. స్టవ్ మీద అయితే గిన్నె పెట్టాను. అందులోకి అయితే 100 గ్రామ్స్ అయితే ఆయిల్ వేశాను. ఆయిల్ అయితే హీట్ అవ్వాలి. ఆయిల్ హీట్ అయిందండి. అందులోకి తాలింపు దినుసులు, వేరుశెనగ గుళ్ళు, పచ్చిమిరపకాయ చీలికలు, ఎండుమిరపకాయలు వేసి మంచిగా వేగనివ్వాలండి. వేగిన తర్వాత అందులోకి కొంచెం పసుపు అయితే వేసుకోవాలి. వేసుకున్న తర్వాత కరివేపాకు అయితే యాడ్ చేసుకోవాలి. మనకి తాలింపు అనేది మంచిగా వేగితేనే మనకి టేస్ట్ అనేది బాగుంటుంది. అందులోకి ఇంగువ అయితే యాడ్ చేసుకోవాలండి. ఇంగువ వేస్తేనే మనకి పులిహోర టేస్ట్ అనేది డబుల్ అవుతుంది. ఇక్కడ పోపు అయితే వేగిందండి. అందులో ఉడికించుకున్న రైస్ అయితే యాడ్ చేసుకోవాలి. నేనైతే రైస్ అయితే వేసుకుని అయితే మంచిగా కలుపుకున్నాను. అందులోకి లెమన్ జ్యూస్ అయితే వేసుకుని అయితే మంచిగా కలుపుకోవాలండి. యమ్మీ యమ్మీగా ఉండే lemonpulihora అయితే రెడీ. Please like.